అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 57. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 166. అన్ని జాతులకును నాధారమైనట్టులున్న సామగాది మిన్న ఋషుల నెన్ని జన్మములకు నెక్కడ గానము విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అన్ని జాతులకు ఆధారమైన ఋషుల జన్మమును ఎక్కడనూ చూడలేము. ఋషితత్వమలవడుట పురాకృత సుకృతము. Vemana Padyalu --- 167. అన్ని జాతులందు నధికుల మనుచును యజ్ఞ పశువు జంపి యగ్ని నిడుచు మల్లమందు బెట్టి మాంసంబు దిందురు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: బ్రాహ్మణులు అన్ని జాతుల కంటే తమ జాతే గొప్పదని పలుకుచు యజ్ఞయాగాదుల అగ్నిలో కాల్చి ప్రసాదముగా తిందురు. Vemana Padyalu --- 168. అన్ని జాడ లుడుగ నానందకాముడై నిన్ను నమ్మ జాలు నిష్టతోడ నిన్ను నమ్మ ముక్తి నిక్కంబు నీయాన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆశలన్నీ తీరిపోయాక దేవుని గూర్చి నమ్మబలికి మానవుడు ముక్తి కాముకుడవుతాడని భ్రమపడుదురు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.